సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా చికిత్స ఇంటర్నెట్ ప్రపంచంలో సోషల్ మీడియా అనేది ప్రస్తుతం క్రియేట్ చేస్తోంది సోషల్ మీడియాలో ఎప్పుడు ఏ వీడియో దర్శనమిస్తుందో ఎవరికి అంతు చిక్కడం లేదు సోషల్ మీడియా కొందరిని నైట్ కు నైట్ హీరో చేస్తుంది మరి కొందరిని జీరో చేస్తుంది అయితే వీటిలో కొన్ని సన్నివేశాలు హాస్యాస్పదంగా ఉంటే మరికొన్ని అందరినీ ఆశ్చర్యానికి గురి చేసేలా ఉంటాయి ప్రస్తుతం అలాంటి వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది స్కూటర్ తో బీచ్ కు వెళ్లాడు ఆ స్కూటర్ తో బీచ్ లోకి దూసుకెళ్తున్నాడు పెద్ద పెద్ద అలలు వస్తున్నా ఆ వ్యక్తి ఏమాత్రం భయపడకుండా ముందుకెళ్తున్నాడు హెల్మెట్ పెట్టుకుని మరీ సముద్రంలోకి డ్రైవ్ చేస్తున్న వీడియో అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది మొదటగా కొద్ది దూరంగా వెళ్ళొస్తాడని అందరు అనుకున్నారు కానీ అలలు వస్తున్నా ఏ మాత్రం భయపడకుండా సముద్రంలోకి వెళ్లాడు కొద్దిసేపు తర్వాత తిరిగి బయటకు రావడానికి ప్రయత్నించాడు అయితే స్కూటర్ మునిగిపోవడంతో నెట్టుకుంటూ అలల సాయంతో బయటకొచ్చాడు ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మునిగిపోయినా కూడా ఆ స్కూటర్ ఆగిపోలేదు ఇదిలా ఉంటే ఇంతకీ సముద్రంలోకి ఆ యువకుడు ఎందుకు వెళ్ళాడో అర్థం కావడం లేదు కదా అయితే ఈ వీడియో చూసిన వారు మాత్రం పలు రకాలుగా స్పందిస్తున్నారు సోషల్ మీడియాలో ఫేమస్ కావడం కోసం కొందరు పిచ్చి పరాకాష్టకు చేరిందని మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి